ఫ్రెండ్స్ ఇది పాకెట్ ఆర్జీబీ లైట్. దీని బాక్స్ ఓపెన్ చేస్తే దీని లోపల చిన్న బ్యాగ్ అయితే ఉంది. దీని లోపల మనకి ఎల్ఈడి లైట్ అయితే ఉంటది. ఇదిగోండి, ఇదే ఎల్ఈడి లైట్. ఎల్ఈడీలు చూసారా, బుజ్జి బుజ్జి అపార్ట్మెంట్ లాగా ఉన్నాయి. దీన్ని పవర్ ఆన్ చేసేదానికి పైన బటన్ ఉంది. మనం ఈ లైట్ లో కలర్ టెంపరేచర్ ఎన్ని కెల్విన్స్ పెడుతున్నామో మనకి ఇక్కడ డిస్ప్లే అయితే నీట్ గా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ బ్యాటరీ పర్సంటేజ్ కూడా ఉంది. ఇక్కడ మనం బ్రైట్నెస్ ని ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకునే దానికి వీల్ అయితే ఇచ్చారు. ఈ వీల్ లివర్ తో మనం కెల్విన్స్ అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. Up to nine thousand nine hundred kelvins వరకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు లైట్ వెలుగు చూడండి ఎంత బ్రైట్ గా ఉందో. ఫ్రెండ్స్, దీంట్లో సపరేట్ మోడ్స్ అయితే ఉన్నాయి. సింగిల్ క్లిక్ చేస్తే ఆర్జీబీ మోడ్, వీల్ లివర్ తో అడ్జస్ట్మెంట్ చేసామనుకోండి కలర్స్ అయితే మారుతాయి. ఇది వచ్చేసి ఫ్లాష్ మోడ్. ఫ్లాష్ మ్యాన్ వచ్చినప్పుడు ఇలాగే ఉరుములు మెరుపులతో ఉంటది అనమాట. ఇది చూడండి ఎలా ఉందో, పైనుంచి మెరుపులు పడినట్టుంది. ఈ ఫ్లాష్ మోడ్ లోనే మనకి చాలా రకాలు ఉన్నాయి, A one, A two, A three అని. ఫ్రెండ్స్, దీంట్లో ఫోర్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటది. రీఛార్జ్ చేసుకునే దానికి టైప్ సి పోర్ట్ ఇచ్చారు. ఎక్కువగా వ్లాగర్స్ కి, ట్రావెలింగ్ చేసే వాళ్ళకి, యూట్యూబ్ కంటెంట్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలంటే పైన ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను, క్లిక్ చేసి చెక్ చేయొచ్చు. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.